వాము నీటి ప్రయోజనాలు. వాము నీరు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్న ఒక అద్భుతమైన పానీయం. వాము నీటి కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలు. ఒకటి. మూత్రపిండాలు, మూత్రాశయంలోని రాళ్లు కరుగుతాయి. వాము నీటిలో ఉండే థైమోల్ అనే పదార్థం మూత్రాశయంలో రాళ్ల ఏర్పడటాన్ని నిరోధిస్తుంది. ఇప్పటికే ఉన్న రాళ్లను కరిగించడానికి కూడా సహాయపడుతుంది. రెండు. శ్వాసకోశ సమస్యలకు చికిత్స. వాము యాంటీహిస్టామైన్ లక్షణాలను కలిగి ఉంది. దీనివల్ల దగ్గు, జలుబు, ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలకు చికిత్స చేయడంలో సహాయపడుతుంది. మూడు. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి మంచిది. వాము నీరు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అసిడిటీ, గ్యాస్, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలను నివారిస్తుంది. నాలుగు. కీళ్ల నొప్పులకు చికిత్స. వాము యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంది. దీనివల్ల కీళ్ల నొప్పులు, వాపులను తగ్గించడంలో సహాయపడుతుంది. ఐదు. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. వాము కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. దీనివల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఆరు. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. వాము రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. వాము నీరు తయారు చేయు విధానం. ఒక గ్లాసు నీటిలో ఒక టీ స్పూన్ వాము గింజలను వేసి పది నిమిషాలు మరిగించాలి. వడగట్టి వెచ్చగా లేదా చల్లగా తాగాలి. గమనిక: గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు వాము నీటిని తాగే ముందు వైద్యుడిని సంప్రదించాలి. అధిక మోతాదులో వాము నీరు తాగడం వల్ల వికారం, వాంతులు వంటి దుష్ప్రభావాలు కలుగవచ్చు.